హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. మా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని పనులు పూర్తయ్యేసరికి, సామిడి ఇల్లు కడుకునేసరికి ఇంత టైం అయిపోయిందండి. ఇవాళైతే మేము నిద్రకు వెళ్ళాలి టెంపుల్కని, మా మావయ్య చనిపోయినందుకు. అయితే ఇదిగో మేము వచ్చేసామండి. కందూరులోని కల్పవృక్షాలు తెలుసు కదా మీకు, ఆ టెంపుల్కి మేము వచ్చాము. అంటే మేము చనిపోయిన మా ఇంట్లో ఎవరు చనిపోయినా ఇక్కడికే వచ్చి నిద్ర చేస్తాము. ఇక్కడ జాతర కూడా బాగా గ్రాండ్గా జరుగుతుందండి. ఇక్కడైతే కల్పవృక్షాలు ఈ టెంపుల్కి ఫేమస్. చాలామంది యాక్టర్స్ కూడా వచ్చిపోతున్నారు. ఈ టెంపుల్ని ఇంకా డెవలప్ కూడా చేస్తున్నారండి. ఇంకా చాలా మంచిగా డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు ఇక్కడ చూస్తే. ఒకవేళ మీరు ఇలాంటి టెంపుల్ని దర్శించుకోవాలి అనుకుంటే ఎవరికి ఉండదు కల్పవృక్షాలు ఉన్న టెంపుల్ని దర్శించుకోవాలని.
ఏం చేస్తున్నా పోయి నాన్న దగ్గర పోతే ఏం చేస్తావు? లేచినామా?
ఒకసారి మీరు కూడా వచ్చి దర్శించుకోండి.
ఏం లేవు
ఇక్కడ జాతర కూడా చాలా బాగా జరుగుతుందండి.
నాన్న. డాడీ దగ్గరికి పోతావా? నాన్న దగ్గరికి పోతావా అమ్మ? పోతావా? సూపర్ ఉన్నావుగా నువ్వు. క్యూట్ బంగారు క్యూట్. హాయ్ చెప్పు. ఏ హలో హాయ్ చెప్పు.
హాయ్.
కనిపిస్తుంది. నేను హాయ్ చెప్పు. ఎందుకు అవే తింటావా? మంచినాయా? ఓకే. నేను ఒక పాట పాడినా, పాడినా బంగారం, మా చిట్టి బంగారం కదా, పాడతాడు పాడతాడు పాడతాడు. ఉయ్యాల ఉయ్యాల పాట పాడానా? ఒక్క పాట పాడు మా బంగారం కదా. ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరి నీకు ఉయ్యాల, ఓ మల్లా ఓ మల్లా నీ చేతిలో నిన్ను ఉయ్యాల. పాడమ్మా పాడు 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 నాన్న. మల్లా ఓ మల్లా ఈ చేతిలో నిన్ను ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల. పాడు బంగారు, నీకు వచ్చుగా బంగారం బంగారం. పాడబ్బా పాడు పాడు ప్లీజ్ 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 పాడతావు కదా. ఉయ్యాలో ఉయ్యాల ఓ మల్లా ఓ మల్లా. హాయ్ చెప్పరా, హాయ్ చెప్పు వాళ్ళకి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఒక్కసారి చెప్పు నాన్న. హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పు చెప్పు నాన్న, హాయ్ చెప్పు ఒకసారి. చెప్తావా?
ఓ
అమ్మ.
చెప్పు.
నాన్న.
మీ నాన్న దగ్గరకు వచ్చినావు నువ్వే.
నాకు.
బాక కూడా బాక బాక బాయ్ చెప్పండి, బాయ్ చెప్పలే అందుకు. ఆడ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ హాయ్, మా చిటికన్నా బజ్జుంటలేడు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. ఇంకా అక్క చెప్తుంది, నువ్వు చెప్పవు. నువ్వు బ్యాడ్ బాయ్ కదా నాన్న, నువ్వు బ్యాడ్ బాయ్ కదా. చెప్పు చెప్పు చెప్పు. బ్యాడ్ బాయ్, గుడ్ బాయ్.
అదో ఆడ ఉంది, అదో ఆడ. అగో
వీడియోది అబ్బా.
మమ్మీ, ఎవరిని? ఫిష్ కనిపిస్తలేదు. ఫిష్.
నన్ను మంచిగా దిగి ఆల్రెడీ స్టార్ట్ చేసినావుగా.
అబ్బా, దిగు ఏంగా. మమ్మీ, నన్ను ఫోటో తీస్తా. మమ్మీ, నన్ను ఫోటో తీస్తా. మళ్ళీ లోపలికి మునుగు.
పోయింది మరి.
మళ్ళీ.
నువ్వా? నువ్వు పోతే మేము వస్తాం.
మొక్కుంటారు, మొక్కుకుంటా పోతూనే ఉండాలి, ఇలా పడకుండా మొక్కుకుంటా పోతూనే ఉండి ఇంకా.
డాన్స్ చేస్తారా మొక్కుతారా హ్యాపీ? కింద పడితే పడేయ్.
రెండు, ఆరు, రెండు, ఆరు, రెండు,
వాడు పిల్లగాడు మళ్ళీ అక్కడ పోతాడు.
ఇక్కడ మొక్కుదంతా.
ఈడ పెట్టింది గచ్చలు ఒకటే పడేది మూడు.
కొబ్బరికాయ కొట్టాలి, కొట్టినాం కదా, కొట్టింది కదా.
ఇవేంటి మమ్మీ?
టెంకాయ.
దీంట్లో వాటర్ లేవు.
వర్తమానస్య అద్య బ్రాహ్మణస్య ప్రాప్తే శ్వేతార కల్పే వైవస్వత. మీ గోత్రం చెప్పండి. మీ గోత్రం చెప్తుంటే.
ఇంకో ఇరుగోతం చెప్పండి ఏమన్నారు ఇంకా? వర్షపాగలు.
వర్షపాగ గోత్రం.
వర్షపాల గోత్రం వస్తే మీ ఇంట్లో పేరు చెప్పండి.
ఎంకమ్మ.
ఎంకమ్మ నామధేయస్య.
చంద్రశేఖర్.
చంద్రశేఖర్ నామధేయస్య.
మహేశ్వరి.
ఈశ్వర నామధేయస్య.
ప్రియాంక.
ప్రియాంక నామధేయస్య.
సాయిశ్రీ. సాయిశ్రీ.
సాయిశ్రీ నామధేయస్య.
ప్రియాంశి.
ప్రియాంశ నామధేయస్య.
నిశ్విత్.
నిశ్విత్ నామధేయస్య.
జ్ఞానేశ్వరి.
జ్ఞానేశ్వర నామధేయస్య.
సాకుటుంబనం మీరు చెప్పారా? మీరు చెప్పారా?
వెంకటయ్య.
వెంకటయ్య నామధేయస్య.
మనమ్మ.
మనమ్మ నామధేయస్య.
మన్యంకొండ.
మనకొండ.
మన్యంకొండ నామధేయస్య.
ఊషమ్మ.
ఊషమ్మ నామధేయస్య.
బాపు
నందిని.
నందిని.
అన్న పేరు.
అన్న పేరు వంశీ.
కేశవులు.
కేశవరెడ్డి.
కేశవులు. శాంతమ్మ.
రేఖ రేఖ ఒకటి.
రేఖ.
అయిపోయింది. ఎన్ని లైన్లు ఏం చెప్పకూడదు. సాకుటుంబనం.
అయిపోయింది.
భాస్కర్ పేరు చెప్పు.
బా.
చెప్పింది, చెప్పలేరు. చెప్పు.
చెప్పలే.
చెప్పు.
అన్న
చెప్పాను.
ఆడ జాజ చూడు, మొక్కు అక్కడ మొక్కు, ఆడ జాజ చూడు, మొక్కు జాజకు మొక్కు, ఎట్లా మొక్కు, మొక్కురా మొక్కురా జాజకి.
జాజకు మొక్కు.
మొక్కయ్యా. గలగల అంటుంది చూడు.
అన్న ముక్కాలి ఇప్పుడు మనం జాజ.
పైసలు వేయండి. 5 5.
అలా
100.
Back side.
నేను వచ్చి నిలబడ్డాక జేబులలో చేతులు పెడతాను, ముందే పట్టుకొని నిలబడాలి.
పని ముందు పని ఆడ బొట్టు ఉన్నది పెట్టుకొని, ఒంటి మీద ఉన్నది పని.
పిల్లగానికి పిల్లగానికి పిల్ల
అందరు దాపుతారు. నువ్వు బామ్మ వాళ్ళకి తెలియదా? పిల్లకు పిల్లకు వాళ్ళకి తెలియదా?
ఇందా లడ్డు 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 లడ్డు. ఇక అరే మంచిగా అంటున్నాలే. ఇలా మొక్కు, అండ్ లోపల మొక్కు, మొక్కు మంచిగా మొక్కు, మొక్కు చేతులు పెట్టు, ఇట్లా చేతులు పెట్టుకుని మొక్కు. నువ్వురా, నువ్వు పడుతురా.
పిల్లగాడు పిల్లగాడు
నానా చిట్టి దా.
ఉరికిరా
అరే రారా,
ఉరికిరా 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 రా.
దానా దా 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 దా. తాగు. బాగున్నాయి కదా,
పిల్లకి పెట్టు.
ఆయిల్ ఆయిల్ ఉన్నాయి. హ్యాపీ దా వాటర్ తొందరరా.
వచ్చినాడు మళ్ళా.
నువ్వు రా అంటే అరే రా హ్యాపీ.
పో పో.
ఈ పిచ్చి ముఖం పట్టుకో. అను నవగ్రహాలు ఫస్ట్ నవగ్రహాలు అక్కడ తిరిగి లోపల దర్శనం చేసుకుంటే మంచిది, మనకున్న దోషాలు మొత్తం పోతాయి.
Biscuit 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 biscuits ఇప్పిస్తుందా?
ఏ బిస్కెట్లు ఇప్పిస్తానన్నా, బయటికి రా, biscuits ఇప్పిస్తుందా.
ఏంటి బాబీ అమ్మేటివి?
పులిహోర లడ్లు.
అవే లడ్డు లడ్డు.
చిన్న
కల్పవృక్షం
ఇది
తర్వాత
చిన్న కొంచెము గ్రీన్ కలర్ ఎక్కువ ఉన్నది తెంపు.
తాత తెంపుకొస్తే మామిడాకు
కల్పవృక్షం ఇది ఇంటి దర్వాజలో కడతారు.
కల్పవృక్షంలా
తెంపనీయరా? తెంపు తొందర తెంపు. మంచిది కాదు.
ఐదు మండలు తెంపు.
5 మండలు తెంపనీయరు.
మండలు కావాలి.
కావాలంటే
మండలు అయితే కడపలకు ఉత్తరాసులకు జక్కనెక్కి వస్తుంది. మర్రాకులకు మర్రాకులాక.
చిన్న ఇగో ఇగో ఇట్లా ఈ
ఇక్కడ వృక్షం చూస్తారా, ఇది కూడా కల్పవృక్షమే అండి. దీనికి గాజులు అంటే మన చేతి దారాలు తెంపి అక్కడ కట్టడము, ఇంకా ఆడవాళ్ళు అయితే గాజులు కట్టడం, కోరికలు నెరవేరుతాయి సంథింగ్ ఏదైనా కోరిక నెరవేరడానికి కానీ మొక్కులు చెల్లించుకోవడానికి కానీ ఈ చెట్టుకి ఇలా కడతారు. ఈ కల్పవృక్షాన్ని అయితే దర్వాజలకు మా అత్తమ్మ అంటుంది దర్వాజా కట్టాలి, మామిడి ఎలా పెడతామో అలా పెడితే చాలా మంచిది, కల్పవృక్షాన్ని తీసుకోమ్మా అని నాకైతే చెప్తుంది. కానీ ఇక్కడ పెళ్ళి కాని వాళ్ళు ఈ కల్పవృక్షానికి అంటే గాజులు కానీ దారం కానీ చుట్టినట్లయితే వాళ్ళకి పెళ్ళి కాని వాళ్ళకి తొందరగా పెళ్ళి అవుతుందనే ఒక మూఢనమ్మకం.
కాదు గాజులు ఈడ కట్టొచ్చు కదా చిన్న, ఉట్టిగా వచ్చా ఏం కదా ఒక గాజులు ఒకటి కడతా.
నేనైతే గాజులు కడుతున్నాను ఇక్కడ చూడండి, గాజులు అయితే కట్టేశాను. ఒక మొక్కు నేను కూడా మొక్కుకున్నానండి. ఫైనల్గా ఇంకా మేము మొక్కేసి ఇంకా ట్రాక్టర్లోకి ఎక్కాము. ఎక్కిన తర్వాత చాలా జాలీ జాలీగా అనిపించింది. నిద్రకు అసలు వెళ్ళినట్టుగానే అనిపించలేదు, చాలా హ్యాపీగా అనిపించింది అయితే నాకు. ఇక్కడ మళ్ళీ ఈతకాయలు కూడా దొరికాయి, దానితో నేను ఎంజాయ్ చేస్తున్నా, మా పిల్లలు నేను తింటున్నామండి. చాలా చాలా అంటే నేచురల్, ఎంతైనా నేచురల్ ఫ్రూట్స్ ఇవి చాలా తీయగా తీయగా ఉన్నాయండి. మా పిల్లలు మా వాళ్ళతో బాగా ఎంజాయ్ చేశానండి. నవ్వులే నవ్వులండి, ఈ నైట్ మొత్తం నవ్వులే అండి. నిద్ర తక్కువ పోయిండ్రు కానీ ఎంటర్టైన్మెంట్ అయితే బాగా దొరికిందండి. వస్తుంటే కూడా పాటలు పాడుతూ అందరు ఎంజాయ్ చేస్తూ వచ్చాము, పాటలు పాడుతూ, కొందరు గొడవలు పడుతూ, ఇలా సంథింగ్ సంథింగ్ ఇక్కడ జరుగుతుంది కదా, అలా జరిగిపోయిందండి మా నిద్ర అయితే. ఫైనల్గా అయితే నిద్రకు వెళ్ళి ఇంటికి వచ్చేస్తున్నాము. ఈ కల్పవృక్షం ఉన్న చోటుకైతే చాలామంది దర్శించుకోవడానికి వస్తారు. ఎస్పెషల్లీ శివునికి పార్వతికి కళ్యాణం చేసేటప్పుడు అయితే ఇక్కడ ఇంకా మంచిగా పూజలు చేస్తారండి. ఇంకా నేను ఫైనల్గా మా ఇంటికి దగ్గరగా వస్తున్నాం, అంటే మా ఇంటికి చాలా దగ్గరగా ఉంటుందండి కందూరు. అందుకని నేను మీకు ఈ చిన్న వీడియోని చూపిస్తున్నాను.
ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ నేను సాయిబాబా టెంపుల్ని కూడా నేను బయట నుంచే చూపిస్తున్నాను. ఇక్కడ కూడా ఈ సాయిబాబా టెంపుల్ కందూర్ స్టేజ్కి పక్కనే ఉంటుంది. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. లోపల చాలా డెవలప్ చేశారు. పల్లెటూర్లు అంటాం కానీ చాలా చాలా డెవలప్ అవుతున్నాయి. ఈ టెంపుల్ చాలా బాగుంటుందండి. సాయిబాబా టెంపుల్ అని చూపించడానికి మీకు షూట్ చేసి పెడుతున్నాను. ఇది కూడా డెవలప్ అవుతుందండి. Thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.